ఒక ఊరిలో శంకర్ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చిన్నప్పటి నుండే తండ్రి గారి సాహచర్యంలో వేదమంత్రాలు నేర్చుకున్నాడు. జీవితంలో అన్నీ ఉన్నా కానీ అతనికి కష్టాలు మాత్రం తప్పలేదు. అవన్నీ అతన్ని మానసికంగా పూర్తిగా నీరసింపజేశాయి. ఉద్యోగం లేదు, ఇంట్లో ఆర్థిక సమస్యలు, తల్లి అనారోగ్యంతో ఉంది. అన్నీ కలిసి అతన్ని నిరాశలోకి నెట్టేశాయి. ఒకరోజు రాత్రి అతనికి కలలో ఓ దివ్యమూర్తి దర్శనమిచ్చింది. ఆ దేవి మంగళవిహారి రూపంలో కనిపించి ఇలా అంటుంది, శంకర, నీవు నన్ను మంత్రోపాసనతో ఆరాధించు. నీ శ్రద్ధ, నీ నిశ్చలత, భక్తి నాకు అత్యంత ప్రీతికరం. ఓం శ్రీ మాతే నమః మంత్రాన్ని నిత్యం జపించు. తొందరలో నీ జీవితం కూడా మారబోతుంది అని చెప్తుంది. ఆ కల తర్వాత శంకర్ జీవితమే మారిపోయింది. రోజూ సూర్యోదయానికి ముందు లేచి ఆలయంలోకి వెళ్ళి ధ్యానం చేసేవాడు. మంత్రోపాసనతో పాటు అమ్మవారి శ్లోకాలను, లలితా సహస్రనామాన్ని పఠించేవాడు. అంతటి మనోనిబద్ధతతో అమ్మవారిని తలచిన వారు మరెవ్వరూ ఉండరని గ్రామస్తులు అందరూ ఆశ్చర్యపోయేవారు. కొద్ది రోజులకే గ్రామంలో ఒక పెద్ద గురుకులం ఏర్పడింది. అందులో శంకర్కి ఉపాధ్యాయ ఉద్యోగం వచ్చింది. తల్లి ఆరోగ్యం కోలుకుంది. ఇంట్లో ధన సంపద ప్రవేశించింది. ప్రతి శనివారం అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయడం ప్రారంభించాడు. మంత్రోపాసన అన్నది మంత్రశక్తిని కేవలం పదాల రూపంలో కాకుండా మనసుతో అనుసంధానం చేయడం. ఆ శ్రద్ధతో జపించబడిన మంత్రం ఆ పరాశక్తిని ఆకర్షించి మన జీవితం వైభవవంతంగా పనిచేస్తుంది. ఇది చాలా పవిత్రమైన రహస్యమైన విషయానికి సంబంధించిన అంశం. అష్టాక్షరి మంత్రం అనగా ఓం నమో నారాయణాయ మరియు త్రిపురసుందరి మంత్రం, శ్రీ విద్యా మంత్రం, ఉదాహరణకు షోడశాక్షరి మంత్రం, రెండు అత్యంత శక్తివంతమైన మంత్రాలు. ఈ మంత్రాలు ఒక భక్తుని జీవితాన్ని మారుస్తాయన్నది ఒక కథ రూపంలో తెలియజేయాలనుకుంటున్నాను. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో శివానంద అనే యువకుడు ఉండేవాడు. ఇతడు విష్ణు భక్తుడు. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని చిన్నప్పటి నుండే జపించేవాడు. అయితే అతని మనసులో ఎప్పుడో ఒక అన్వేషణ ఉండేది. అంతిమ సత్యం ఏమిటి? నాకు ప్రత్యక్ష అనుభవం ఎప్పుడు కలుగుతుంది? అతనికి ఒకరోజు ఒక సాధువు ఇలా చెప్తాడు, శివానంద, నీవు అష్టాక్షరి మంత్రాన్ని నిజమైన శ్రద్ధతో జపిస్తున్నావు, కానీ పరిపూర్ణ ఆత్మజ్ఞానాన్ని నిన్ను త్రిపురసుందరీదేవి ఉపాసన వైపు కూడా ఆకర్షించబడుతుంది. అది నిశ్చింతగా జరుగుతుంది అని ఆశీర్వదించాడు. శివానంద ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే తాను ఎప్పుడూ త్రిపురసుందరి తంత్ర మార్గం గురించి వినలేదు. కానీ అదే రోజు రాత్రి కలలో ఒక అద్భుతమైన అనుభవం కలిగింది.
ఒక కాంతిమయ రూపంలో మాత అతనితో ఇలా అంటుంది, ఓ నా బిడ్డ, నీవు నారాయణుని మంత్రంతో భక్తిని సంపాదించావు. ఇప్పుడు శ్రీవిద్య ఉపాసనతో జ్ఞానాన్ని పొందు. నా రూపమే విష్ణు, శివుడు, బ్రహ్మ. నీవు నా షోడశాక్షరి మంత్రాన్ని గురువు ద్వారా గ్రహించి ఉపాసన చేయవలెను అని చెప్తుంది. అతను ఆ మార్గంలో పయనమయ్యాడు. కాశీలో ఓ మహానుభావుడు దొరకగా ఆయన దగ్గర త్రిపురసుందరి మంత్రం దీక్షగా తీసుకున్నాడు. రోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి పూజలు చేసి యంత్రస్థాపన చేసి దివ్యంగా జపించేవాడు. ఆ మంత్రం వల్ల అతనికి తత్వజ్ఞానం కలిగింది. అతను విశ్వాన్ని ఒక రూపంగా చూడగలిగాడు. ఇక అతనికి భయమే ఉండదు, ఆ భావము ఉండదు. జ్ఞానము భక్తి కలిసి అపూర్వమైన స్థితికి చేరాడు. ఇక చివరికి తాను ఉపాసించిన అష్టాక్షరి మంత్రాన్ని, త్రిపురసుందరి మంత్రాన్ని సమన్వయంగా అభ్యసించి తన జీవితాన్ని ఓ ధ్యాన యోగిగా గడిపాడు. దేవి అతనికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఇలా అంది, ఓ శివానంద, నీవు రెండు మార్గాల ద్వారా నన్ను పొందావు. భక్తి నారాయణ మంత్రం ద్వారా మరియు జ్ఞానం శ్రీవిద్య ఉపాసన ద్వారా. నీవు ఇప్పుడు మోక్షానికి అర్హుడవు అని ఆశీర్వదిస్తుంది. ఒకప్పుడు హిమాలయ పాద ప్రాంతంలో మేఘన అనే యువతి నివసించేది. ఆమె చిన్నప్పటి నుండి అమ్మవారికి పరమ భక్తురాలు. ఆమె జీవితంలో అన్నీ కష్టాలే. తల్లి చిన్నప్పుడు చనిపోయింది, తండ్రి మౌనయోగి. ఆమెలో ఎప్పుడూ ఒక అంతరంగిక ప్రశ్న తిరుగుతూ ఉండేది, నేను ఎవరు, నా జీవితం ఎందుకు ఇలా శూన్యంగా ఉంది అని భావించేది. పాఠశాలలో తెలివిగలదిగా పేరుండేది, కానీ హృదయంలో మాత్రం ఒక వెలతి. చదువు పూర్తి చేసిన ఉద్యోగం వచ్చిన ఆమెకు అంతరంగిక ఆనందం లేదు. చివరికి విరక్తి కలిగి ఆమె హిమాలయలో తిరుగుతూ తపోభూముల పట్ల ఆకర్షితురాలైంది. ఒకరోజు ఆమెకు ఓ సాధువు ఎదురయ్యాడు. ఆయన త్రాటిపాడు ఉన్న కన్నులలో ఓ వెలుగు మెరుస్తుంది. బాలిక, నీవు కనిపిస్తున్న వెలితి బాహ్య ప్రపంచంలో తీర్చబడదు. అది నీలోని శక్తిని నీవు మర్చినందువల్లే. అమ్మవారి మంత్రాన్ని సాధించు, ఆమె నీవే అని చెప్తాడు. ఆయన ఆమెకు శ్రీ విద్య యొక్క తత్వాన్ని వివరించాడు. శ్రీ త్రిపురసుందరి మంత్రం గురించి వివరించి గురుముఖంగా షోడశాక్షరి మంత్రంను ఇచ్చాడు. ఈ మంత్రం కయ ఇల హ్రీం హస కహల హ్రీం సకల హ్రీం నిన్ను నీవు తెలుసుకునే దారిలో నడిపిస్తుంది. ఇది రహస్యమైనది, కానీ నీ మనస్సు సిద్ధమైందే. ఆమె రోజు నియమంగా మంత్రజపం ప్రారంభించింది. శ్రీ చక్రాన్ని గురువు నుండి ఆచరించి తూర్పు దిశగా స్థాపించి ఉదయం సాయంత్రం ధ్యానం చేయడం మొదలుపెట్టింది. ఒకరోజు రాత్రి పౌర్ణమి నాటి చంద్రుడి కాంతిలో ఆమె ధ్యానంలో ఉన్నప్పుడు ఒక అద్భుత కాంతి ఆమెపై పడింది. ఆమె కన్నులు మూసే ఉన్నాయి, కానీ హృదయంలో భక్తి సుధతో నిండిపోయింది. ఆ వెలుగులో నుండి ఓ స్వరం వినిపించింది. బాలిక, నీవు నన్ను కోరినది కాదు, నీవు నేనే. నా రూపమే నీలో ఉంది. నా శక్తిని వెలికి తీయగలిగిన నీవు ఇక నుంచి భయపడవద్దు. ఈ మంత్రాన్ని నీకు జ్ఞాన మార్గాన్ని ప్రసాదిస్తుంది.
అంటూ చెప్తుంది. ఆ అనుభవం తర్వాత ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. లోపల అనుభవించిన ఆనందం ఆమె ముఖాన్ని ప్రకాశింపజేసింది. ఇప్పుడు ఆమె శక్తి మార్గాన్ని అనుసరించే వారికి ఉపదేశాలు ఇచ్చే శక్తి సాధికగా ప్రసిద్ధి చెందింది. ముగింపు సందేశం ఏమిటంటే, త్రిపురసుందరి మంత్రం అనేది ఒక సాధారణ మంత్రం కాదు. అది ఆత్మజ్ఞానాన్ని, సత్యానికి, అంతరంగిక వెలుగుకు మార్గం. దానిని నమ్మకం, నియమం, శుద్ధితో జపించినప్పుడు అమ్మవారి కృప స్వయంగా భక్తుల్ని దర్శిస్తుందని ఈ కథ చాటి చెబుతుంది. అష్టాక్షరి మంత్రం అనగా ఎనిమిది అక్షరాల మంత్రం. ఇది విష్ణు భక్తులకు అత్యంత పవిత్రమైన మంత్రం. ఈ మంత్రం శ్రీమద్ భాగవతంలోనూ విష్ణు పురాణంలోనూ విశేషంగా ప్రస్తావించబడింది. ఓం నమో నారాయణాయ అనే మూల మంత్రం. ఓం అనగా పరబ్రహ్మతత్వం మరియు సర్వశక్తుల మూలం. నమ అనగా వందనము మరియు శరణాగతి. నారాయణాయ అనగా నారాయణుడు, సాక్షాత్తు విష్ణుమూర్తి. ఓం నమో నారాయణాయ అంటే ఓ పరమాత్మ నారాయణ, మీకు నా వందనములు, నేను మీ శరణు వేడుతున్నాను అని అర్థం. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటంటే, మానసిక శాంతి లభిస్తుంది, భయం తొలగిపోతుంది, పాప పరిహారం జరుగుతుంది, గత జన్మల దోషాలు తగ్గిపోతాయి, విష్ణు అనుగ్రహం లభిస్తుంది, భక్తి మార్గంలో స్థిరత ఉంటుంది, మనసు, వాక్కు, కర్మ శుద్ధి అవుతాయి, మోక్షానికి పునాది అవుతుంది. దీని యొక్క జప విధానం ఏమిటంటే, రోజు నూట ఎనిమిది సార్లు జపించడం ఉత్తమం. తులసి జపమాలతో కానీ మరే ఇతర మాలతోనైనా పర్లేదు. ఉదయం లేదా సాయంత్రం శుద్ధతతో చెయ్యాలి. శుద్ధంగా ఆత్మ నిశ్చలతతో నారాయణి రూపాన్ని ధ్యానిస్తూ చేయాలి. పురాణ గాథ ఏమిటంటే, శ్రీ నారదుడు బ్రహ్మతో కలిసి ఇలా అడిగాడు, హే పితామహ, కలియుగంలో మోక్షానికి సులభమైన మార్గం ఏది? అందుకు బ్రహ్మదేవుడు ఇలా చెప్పాడు, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించడం ఉత్తమ మార్గం. పంచాక్షరి మంత్రం అనగా ఐదు అక్షరాల మంత్రం. నమ శివాయ. నమ అనగా నమస్కారం మరియు శరణాగతి, శివాయ అనగా శివునికి. నమశివాయ అనగా ఓ పరమశివ, మీకు నా వందనములు, నేను మీ శరణు అని అర్థం. ఈ మంత్రం యొక్క విశిష్టత ఏమిటంటే, ఇది శివతత్వంకు వ్యక్తపరిచే మహామంత్రం. పంచభూతాలు పృథ్వీ, జలం, తేజస్సు, వాయువు, ఆకాశంకు ప్రతీకగా ఉంటాయి. మనస్సు, వాక్కు, కర్మ, బుద్ధి, ఆత్మ ఇవన్నీ శుద్ధి చేస్తుంది. ఈ జపం యొక్క ఫలితాలు ఏమిటంటే, పాప పరిరక్షణ, పాపాల నుండి విముక్తి, మానసిక శాంతి, ఆత్మ నిబద్ధత కలుగుతుంది, శివానుగ్రహం మరియు గురుకృప లభిస్తుంది, కల్మష నాశనం మరియు ముక్తి మార్గానికి పునాది అవుతుంది.
శ్రీ పార్వతీదేవి శివుని వద్ద ఇలా అడిగింది, ప్రియమైన భక్తులకు మీరు ఎలా దొరికారు? శివుడు ఉత్తరం ఇచ్చాడు, నమశివాయ అనే మంత్రం నా హృదయం. ఎవరైనా దీనిని శ్రద్ధగా జపిస్తే నేను వారిని విడిచిపెట్టను అని చెప్తాడు. షోడశాక్షరి మంత్రం పదహారు అక్షరాల మంత్రం. ఈ మంత్రాన్ని శ్రీ విద్యా మంత్రం అంటారు. ఇది పరమ రహస్యమైనది, కేవలం గురు పరంపర ద్వారా మాత్రమే గ్రహించవలసినది. ఇవి మూడు భాగాలుగా ఉంటాయి: వాగ్భావకూటం, కామరాజకూటం, శక్తికూటం. ఈ మూడు కలిసే త్రిపుర సుందరి దేవి యొక్క అంతరహిత మంత్ర స్వరూపంగా చెప్పవచ్చును. రెండవది పంచదశాక్షరి మంత్రం. ఇది పదిహేను అక్షరాల మంత్రం. ఇది కూడా శ్రీ విద్య తంత్ర మార్గంలో ఉపాసించబడే శక్తివంతమైన మంత్రం. ఇది కూడా గురు పరంపర ద్వారా మాత్రమే గ్రహించాలి. ఈ మంత్రాన్ని జపించే ముందు గురు దీక్ష, శుద్ధి, నిష్ఠ అవసరం. త్రిపుర సుందరి మంత్రం యొక్క ఫలితాలు ఏమిటనగా మానసిక శాంతి లభిస్తుంది, ఆత్మ సాక్షాత్కారం.
నేను ఈ వీడియోను ఏఐ ద్వారా రూపొందించాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.